నామమున ప్రభు మీతో ఉందురుగాక. ప్రార్థించుదాము. మా పరమ తండ్రి దేవా, నీవు ప్రేమ స్వరూపుడవు. మమ్ము రక్షింపుడన్న ఆశయముతో ఏకైక కుమారుని మాకు అనుగ్రహించితివి. మమ్ము పాపబంధము నుండి విముక్తులను చేసి అనుదినము మేము నీ చిత్తానుసారముగా జీవించున్నట్లు నీ కృపను మాకు దయచేయుడు. ఈ మహిమాయుత పునీత అంతోని వారి స్వరూపమును ఆశీర్వదించండి. పునీత అంతోని వారి స్మరణ మాకు త్యాగశీలతను, మా ఆత్మీయ జీవితాలకు స్ఫూర్తిని, చైతన్యమును వసగునుగాక. వారిని గౌరవించి వారి మధ్యస్థ ప్రార్థన కోరిన వారందరినీ కనికరించి వారిపై మీ ఆశీస్సులు కురిపించి వారికి ఇహలోక సౌభాగ్యాలు, జీవితాంతమున మోక్ష భాగ్యము ప్రసాదించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేస్తున్నాము. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పూజింపబడునుగాక.
నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. దైవ ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదించిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదించిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మ మహిమ కలుగును గాక. శాంతమ్మ గారి ఆత్మ నిమిత్తమై మరి వారి కుమార్తె జొన్నలగడ్డ దుర్గమ్మ గారు ఈ యొక్క నిధిని సమకూర్చారు. మరి దేవునికి వందనాలు చెప్తూ తండ్రి గారు చేతుల మీదుగా మరి ఇప్పుడు రిబ్బన్ కట్ చేస్తూ ఉంటారు. మనం అందరం కూడా జై అని చెప్దాం. పునీత అద్భుతాలు అంతోని వారికే, పునీత అద్భుతాలు అంతోని వారికే, పునీత అద్భుతాలు అంతోని వారికే. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. మరి శిలాఫలకాన్ని తండ్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరుగుతూ ఉంటుంది.
అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. మరి దివ్య బలి పూజకు అందరం.